చూడండి ఫ్రెండ్స్, జమియాకైతే వెళ్తున్నాను కూరగాయలకి. ఈ నెలకి చాలా రోజులైంది కూరగాయలకి వెళ్ళి, ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. ఏమేమి తెస్తానో ఫుల్ వీడియోగా చేస్తాను కదా, చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను వెళ్తున్నాను కదా, జమియాలో ఏమేమి ఉంటాయో అన్నీ కూడా చూపిస్తాను. అలాగే welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఇంకా బయలుదేరేసాం ఫ్రెండ్స్ కార్లో మా ఇంటికాడ నుంచి. ఇదో చూడండి, నెలకి రెండు సార్లు అలా వెళ్తాను. చా ఈసారి మాత్రం పోయిన నెల వెళ్ళలేదు, ఇల్లు పని జరుగుతుందని చెప్పాను కదా, ఇంట్లో వంట కూడా సరిగ్గా చేయట్లేదు అనేసి వెళ్ళలేదన్నమాట. ఇప్పుడైతే ఇంకా వంట చేస్తున్నాను, ఇంకా అందుకనేసి కూరగాయలు కావాలనేసి వెళ్ళాను అనమాట. అది మూడు రోజుల నుంచి అడుగుతుంటే ఈరోజు తీసుకెళ్ళాడు మా బాబా. ఇంకా నాకేం కావాలో తీసుకొచ్చుకుంటాను, అలాగే వాళ్ళకేం కావాలో అన్నీ కొనుక్కొని వస్తామన్నమాట. ఇంటికి ఇంక జమియాకి వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఫస్ట్ రావటం రావటం ఇప్పుడు మామిడి పళ్ళు సీజన్ కదా ఫ్రెండ్స్. చూడండి ఫుల్గా నింపేసినారు ఫ్రెండ్స్ మామిడి పళ్ళు. అబ్బా రేట్లు అయితే కనుక చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకు చెప్తావులే, నేనైతే కనుక ఒక ఒక పండు చూపిస్తాను చూడండి. అవి తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే చేసేసాను, ఎందుకంటే అంత రేటు ఉన్నాయన్నమాట. ఇవైతే దినార్ రూబా అనమాట, ఇవైతే దినార్ నూస్ అనమాట కిలో వచ్చి. తర్వాత అప్పటికి మన ఇండియా డబ్బులు ఎంత డబ్బులు పడతాయి చూడండి. ఒక దినార్కి రెండు వందల ఎనభై రూపాయలు ఉంది ఫ్రెండ్స్. అలాగే దినార్ నూస్ అంటే దాన్ని బట్టి లెక్కేసుకుని ఐదు వందల దాకా పడిపోతుంది కేజీ. ఇక్కడ ఉన్నాయి కదా ఫ్రెండ్స్ చిన్న కాయలు, చూపిస్తానండి. అవి కాదు, అవి కమలా పండ్లు ఇక్కడ ఉన్నాయి. మీకు వాళ్ళు ఉన్నారు అడ్డంగా, చూపిస్తాను. చాలా అంటే చాలా చిన్నవి అవి. ఐదు దినార్ల నూస్ అంట, అంటే దగ్గర దగ్గర మన ఇండియా డబ్బులు వెయ్యి రూపాయల పైన పడుతుంది ఫ్రెండ్స్. అంత కాస్ట్ అనమాట మామిడి పళ్ళు అయితే తీసుకొని నేను రిటర్న్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఆ పళ్ళు చూపిస్తాను ఉండండి, చిన్నగా ఉన్నాయి. మళ్ళీ ఒక బేనీస్కాయ అయితే కొనుక్కున్నాను. ఆ ఒక బేనీస్కాయ కూడా ఏడు వందల యాభై పీల్స్ ఎంతో పడింది అనమాట. ఇంకా తినాలనుకుంటే తప్పదు కదా, ఎంతైనా కానీ తీసుకోవాలి కదా. ఇంకా ఒక కాయ అయితే కొనుక్కున్నాను అనమాట. దో కూరగాయలు అన్నీ తీసుకున్నాను. ఇవి ఫ్రెండ్స్ చూడండి, ఐదున్నర దినారు ఉంది చూడండి ఫ్రెండ్స్ కిలో వచ్చి. చిన్న కాయలు రసాలు అనమాట. చా చూపిస్తున్నాను చూడండి. అవి మీకు రేటు కూడా అక్కడ రాసి పెట్టారు చూడండి, ఐదున్నర దినారు అంటే కేజీ వచ్చి. ఎంత రేటు కదా ఫ్రెండ్స్. అబ్బా ఏం తింటాం. నేను అవి మళ్ళీ రిటర్న్ చేసేసాను అనమాట. ఇక్కడ చూడండి ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే మేము మార్నింగే వెళ్ళాము, తెల్లారితోనే వెళ్ళాం కాబట్టి అప్పుడే ఫస్ట్ ఫ్రెష్గా అన్నీ తెచ్చి పెడుతున్నారనమాట. ఫ్రూట్స్, కూరగాయలు అన్నీ. ఈరోజు నా కూరగాయలు కూడా నేను మన ఇండియా కూరగాయలు ఉన్నాయి తెచ్చుకున్నాను అన్నమాట.
ఇక్కడ చూడండి నేరేడు పళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజైతే కనుక మా ఇంటి దగ్గర జమియాలో ఎప్పుడు పోయినా ఇలా ఉండవు. ఈరోజైతే అన్నీ ఉన్నాయి. నేను చిన్న వంకాయలు గుత్తొంకాయ కూరకి, తర్వాత బెండకాయలు, చిక్కుడుకాయలు, పచ్చి మామిడికాయ, మునక్కాయలు అయితే లేవులే, ముల్లింగడ్డలు, తోటకూర కూడా దొరికింది ఫ్రెండ్స్. ఎర్ర తోటకూర అది కూడా తీసుకువచ్చాను అనమాట. అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి ఈరోజైతే కనుక. మామిడి పళ్ళు చూడండి. నాకైతే ఆ జమియాలో ఉన్నంతసేపు ఆ మామిడి పళ్ళు మీదనే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఒక కాయ కొనుక్కున్నానులే, కాకపోతే చెప్తున్నాను పచ్చి మామిడికాయలు కూడా తెచ్చాను. రైస్ చేసుకుని పప్పు లేకో దేనికో ఉంటాయి అనేసి ఎప్పుడు పోయినా పచ్చి మామిడికాయలు అయితే తెస్తాను. ఈసారి మునక్కాయలు అయితే దొరకలేదు. ఇంకా చిక్కుడుకాయలు ఉన్నాయి తెచ్చాను, పెద్ద చిక్కుడుకాయలు ఉంటాయి కదా అవి. చూడండి ఇప్పుడే సరుకు అంతా పేరుస్తున్నారు ఫ్రెండ్స్. మేము మార్నింగ్ ఏడింటికి వెళ్ళిపోయినాము, అందుకనేసి కొద్దిగా ఫ్రీగానే ఉందన్నమాట. మేము అన్నీ తీసుకునే లోపల జనాలు అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. ఈరోజు వారంలో రెండు రోజులు తక్కువ డబ్బులు అని పెడతారనమాట. ఈరోజు అనమాట మా ఇంటి దగ్గర అయితే మంగళవారం శనివారం తక్కువ డబ్బులు అని పెడతారు. మేము ఈరోజు వెళ్ళామన్నమాట. ఇంకా అన్నీ కొనుక్కున్నాము. తర్వాత ఇంకా అక్కడ డబ్బులు తీసుకోవడానికి అదే అవి రేట్లు వేసుకోవడానికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాము. తొందరగా ఏమేమి తెచ్చానో చూపిస్తాను, చూసేయండి. అలాగే మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, చెనిక్కాయ పప్పులు దినార్ రూబా కిలో అనమాట. కేజీ ప్యాకెట్ తెచ్చుకున్నాను ఒక కిలో. తర్వాత బెండకాయలు చూడండి ఎంత బాగున్నాయో, బెండకాయలు తెచ్చాను. నేను ఏమేమి తెచ్చానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఈరోజు చెనిక్కాయ పప్పులు ఒక కిలో తెచ్చుకున్నాను, నాకు కావాల్సినటివి. ఇంకా ఎప్పుడో ఇంకా రేపు నెల వరకు వెళ్ళాం కాబట్టి చెనిక్కాయ పప్పులు లేవు. కాఫీ, నెస్ కాఫీ, ఆ కాఫీ పొడి లేకపోతే నాకు వల్ల కాదు ఫ్రెండ్స్. కారం పొడి, తర్వాత ఇంకా తెల్లగడ్డలు అయితే ఇంకా వాళ్ళకి కావాల్సినవి అనమాట. నాకు కావాల్సినవి నెస్ కాఫీ, తర్వాత శనక్కాయ పప్పులు, కారం పొడి తెచ్చుకున్నాను. నాకు కావాల్సిన కూరగాయలు కూడా తెచ్చుకున్నాను, వాళ్ళకి కావాల్సినవి కూడా తెచ్చామన్నమాట. వంకాయలు చూడండి ఫ్రెండ్స్, చిన్న వంకాయలు, మన ఇండియా వంకాయలు. తర్వాత క్యాప్సికమ్ కలర్వి, తర్వాత సోపులు ఒక అర డజన్ తెచ్చుకున్నాను, లక్స్ సోపులు. ఇంకా క్యారెట్, తర్వాత తోటకూర, ఎర్ర తోటకూర ఫ్రెండ్స్ రెండు కట్టలు అయితే తెచ్చాను అనమాట, చూపిస్తాను. ఈ పచ్చిమిరపకాయలు తెచ్చాను బజ్జీలు వేద్దామనేసి. శనగపిండి ఉంది ఫ్రెండ్స్, అందుకని బజ్జీల కోసం పచ్చిమిరపకాయలు కూడా తెచ్చాను అనమాట. ముల్లింగడ్డలు చూడండి, అవి ముల్లింగడ్డ కవర్లో ఉన్నాయి. ఇంకా ఇదో చిక్కుడుకాయలు చూడండి ఫ్రెండ్స్, పెద్ద చిక్కుడుకాయలు.
అన్నీ ఈరోజు కూరగాయలు ఉన్నాయి. పచ్చి మామిడికాయలు మూడు కాయలు అయితే తెచ్చుకున్నాను అనమాట. అదో చూడండి, క్లారిటీగా చూపిస్తున్నాను అన్నీ. మళ్ళీ ఇప్పి మూడేయాలంటే కుదరదని కవర్లతో. అది తోటకూర ఫ్రెండ్స్, చూడండి ఎర్ర తోటకూర ఎప్పుడు ఉండదు, ఈరోజు ఉండింది కాబట్టి తెచ్చాను, ఫ్రై చేసుకున్నాం అనేసి. అలాగే ఒక కొబ్బరికాయ కూడా తెచ్చుకున్నాను అన్నమాట, పచ్చళ్ళకి దేనికైనా పనికొస్తుంది అనేసి. చూడండి అన్నీ బేనిస్ పండు చూడండి ఫ్రెండ్స్, అది ఒక్క పండే ఏడు వందల యాభై పీల్స్ పడింది. ఇంకా తినాలని తెచ్చాను అనమాట. అది మర్చిపోకుండా తినేస్తే సరిపోతుంది, లేదంటే పాడైపోతుంది. ఎప్పుడు తెచ్చినా మర్చిపోతాను. చూడండి ఏడు వందల పద యాభై పీల్స్ ఉంది. ఇంక ఇవి ఫ్రెండ్స్ అన్నీ ఇంకా కూరగాయలు అన్నీ చూపించేసాను కదా. అరటిపళ్ళు, అవేమో నూడిల్స్, ఇంకా కోబోసు, తర్వాత కరివేపాకు చూడండి ఫ్రెండ్స్, ఆ కాసింత కరివేపాకు మన ఇండియా డబ్బు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. చూసారా? ఇప్పుడు ఇంకా అదరా బదరా ఇంకా జమియా నుండి వచ్చేసాం కదా, మా బాబాకి ధోనిలో ఉండే ఆయనకి టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా టిఫిన్ పెట్టేసి నేను కూడా కాఫీ అయితే కలుపుకొని తాగేసి దో కాఫీ కలుపుకుంటున్నాను. నేను కూడా కాఫీ పొడి తెచ్చుకున్నాను కదా, అవి ఒక ప్యాకెట్ రెండు సార్లు వేసుకుంటాను అనమాట. చూడండి ఆ కాఫీ పొడి లేకపోతే నాకు అస్సలు కుదరదు ఫ్రెండ్స్. తాగాలని టీ తాగలేను, ఒకసారి అయితే తాగుతాను కానీ ఇంకా రెండోసారి తాగాలంటే కుదరదు, తలనొచ్చేస్తుంది నాకు. ఆ కాఫీ పొడి అలవాటు అయిపోయింది. దో చూడండి, వేడి నీళ్ళు కాంచుకున్నామా, క్రొవ చక్కెర వేసి ఆ పొడి వేసేసి కలుపుకొని తాగేసినామా అంతే. చూసారు కదా, కాఫీ అయితే రెడీ అయిపోయింది, నెస్ కాఫీ. చూడండి మీరందరూ తాగారా ఫ్రెండ్స్? మీరు ఇంకా తాగారా లేదా? టిఫిన్ అయిందా లేదా? టైం అయితే ఎనిమిది అవుతుంది. టిఫిన్ ఏం చేయలేదు కానీ నేను కాఫీ అయితే తాగుతున్నాను. ఇంకా పని అవ్వలేదు ఇంకా నాకు. చూడండి ఇప్పుడే జమియా ఇంటి వచ్చినాము. తర్వాత అవి దించేసి మళ్ళీ పోయి నెల సరుకులు అనేటివి బియ్యము, నూనె, చక్కెర అవన్నీ తెచ్చేసాడు మా బావ. అదో కందిపప్పు ఇంకా అన్నీ తెచ్చి పెడుతున్నాడు ఆ ధోనిలో ఉండి ఆయన. అదో చూడండి అన్నీ తెచ్చి పెడుతున్నాడు. ఇంకా ఈ నెల సరుకులు అన్నీ తెచ్చేసామన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.